ఏంది చిన్నదానికి కూడా అలా సీరియస్ అవుతుంది?
నీకు చిన్నదే వదినా, నాకు పెద్దది అది.
ఆహా, చిన్నదానికి ఎందుకు?
మా ఆవిడ నాకు చెప్పకుండా ఊరందరికీ తెలిసిన తర్వాత నాకు తెలియటం ఏంటి?
సరే చెప్దాం అనుకుంది,
ఏం బుజ్జి?
ఏంటి కోతి?
సీరియస్ దేనికి?
Hi friends, welcome back to our channel. Friends, చాలామంది ప్రాంక్ వీడియోస్ అడుగుతున్నారు. మొన్న నేను ఒక ప్రాంక్ వీడియో చేశాను కదా, ఆ టైప్ చేయమాకన్నా అని చెప్పేసి అన్నారు. మామూలు ఏంటంటే నేను సాధారణంగా బోల్డ్ అని చేస్తూ ఉంటాను ఇక్కడ, కాకపోతే అవి వీడియోలో క్యాప్చర్ అయ్యే ఏం కాదు, చిన్న చిన్నవి అనమాట, కొద్ది కొద్దిగా. అయితే మీరందరూ ప్రాంక్ వీడియోస్ కూడా చేయండి అన్నయ్య అని అడుగుతున్నారు. మా ఆవిడేమో నా మీద రివెంజ్ ప్రాంక్ అనేది ప్లాన్ చేసుకుంటుంది. అది ఎప్పుడు చేసిద్దేమో మనకు తెలియదులే అండి. మొత్తానికి అయితే ఈరోజు నేను ఇంకో ప్రాంక్ వీడియో చేస్తున్నాను. ఎలా అంటే ఏదో ఇన్స్టాకి యూట్యూబ్కి సంబంధించిన ఏదో అవార్డ్స్ పేరు ఏదో ఉంది నాకు, సింబా సైబా సంథింగ్ ఏదో ఉంది. సో ఆ అవార్డ్స్కి మనల్ని ఎంచుకున్నారనమాట. ఎంచుకుంటే అను నాకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు ఏంటి అన్నది తెలియదు. సో అది ఎప్పుడో డేట్ కూడా ఇచ్చారు, ఎందుకు చెప్పలేదు ఏంటి నాకు తెలిసి అను సర్ప్రైజ్ లాగా అలా చేసిద్ది. చాలా వరకు కొన్ని కొన్ని అంటే మనం ఇప్పుడు దాకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర పీర్లు పట్టుకోవడానికి మా బామ్మర్ది గాడిని రెడీ చేస్తున్నారు. కొద్దిగా కొద్ది కార్యక్రమాలు ఉంటాయి కదా, సో అవి జరుగుతున్నాయండి. సో ఇప్పుడు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పి కొంచెం సీరియస్ అవుతుందని చెప్పేసి ఒక చిన్న ప్రాంక్ అనుకునేది ప్లాన్ చేస్తున్నాను. సో చూడండి <laughs> ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఫోన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. ఈరోజు కెమెరా వచ్చేసి ఇదిగో సేమ్ ఇలాంటివి అయితే మా ఆవిడ చూడదనమాట. ఇది ఇలా పెట్టేసి ఇలా పెట్టేసాను అనుకో, లోపల చీకటి ఉండి కనపడవు అనమాట. సో ఎక్కడైతే ప్లాన్ చేసుకుంటున్నాను, ఓకే, నేను వాళ్ళని పిలుస్తాను. కనిపిస్తుంది కదండి, ఇదిగో ఇదేనమాట స్టేటస్ పెట్టుకుంది. సో నేను ఈ విషయం మీద కొద్దిగా సీరియస్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. చూద్దాం. బావా ఇట్రా, సీరియస్ వస్తున్నావా? ఇట్రా.
అప్లోడ్ పెట్టావా?
పెట్టాను, అప్లోడ్ అవుతుంది. ఇదేంటిది ఇది? ఇదేంటిది?
విజయవాడలో సైబా అవార్డ్స్ పెడుతున్నారు.
అవును, స్టేటస్ పెట్టావు, మరి నాకు చెప్పాలిగా.
ఏమైంది ఇప్పుడు?
చెప్పవేంటి?
చెప్దాం అనుకున్నా, అసలు నేను నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. అక్కడ
స్టేటస్ పెట్టుకొని సర్ప్రైజ్ అంటావేంటి కోతి?
వాళ్ళంతా ఉన్నారు కదనే, ఇంకా ఎందుకో ఆ టైంలో పెట్టుకోవాలనిపించింది. తర్వాత చెప్దాం అనుకున్నా, నువ్వు లేవుగా, మల్లెపూలకి వెళ్ళావు. వచ్చిన తర్వాత
కోతి ఇంత కూడా వాల్యూ ఉంటుందా కోతి?
స్టేటస్ పెట్టావు కానీ నాకు చెప్పాలని తెలియదా అసలు? అదే ఇప్పుడు ప్రాసెస్ ఉంటుంది, దానికి పెట్టాలి, అప్లై చేయాలి. అప్పుడు కూడా చెప్దాము ఇలాగా, అప్పుడు కూడా ఏం లేదా?
అయ్యో దాన్ని నువ్వేం అబ్జెక్షన్ చెప్పావు కదా అని చెప్పేసి అప్లై చేశాను, వచ్చేసింది.
ఇప్పుడు అందరిలాగా నేను కూడా స్టేటస్ చూసుకొని ఓహో నువ్వు మేము ఇప్పుడు దీనికి సెలెక్ట్ అయ్యామని చెప్పి నేను కూడా ఫీల్ అవ్వాలా?
ఇప్పుడు ఏమైంది? ఏంది
ఏంది చిన్నదానికి కూడా అలా సీరియస్ అవుతుంది.
నీకు చిన్నదే వదినా, నాకు పెద్దది అది.
ఆహా, చిన్నదానికి ఎందుకు?
మా ఆవిడ నాకు చెప్పకుండా ఊరందరికీ తెలిసిన తర్వాత నాకు తెలియటం ఏంటి?
ఏం బుజ్జి,
సరే చెప్దాం అనుకుంది, సీరియస్ దేనికి?
ఏంటి కోతి,
ఏంది
ఏంది అది? జనాలతో పాటు నాకు తెలియాలా?
దానికో సీరియస్.
దానికి తీసుకుంటావేంది బుజ్జి?
సీరియస్ వదిన, ఇది సెన్సిటివ్ మ్యాటర్ వదిన, ఇది మనసుకు సంబంధించిన విషయం ఇది.
అవును చెప్దాం అనుకుంది, తర్వాత చెప్పుద్దాము.
తర్వాత అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత
ఆగక్క ఆగక్క
పన్
ఏమండి నేను వెళ్ళి వచ్చాను అవార్డ్స్కి అని చెప్పిద్దా?
ఆగక్క ఆగక్క, నేను మాట్లాడితే ఏంది బుజ్జి, ఏంది?
ఏ
సారీ బుజ్జి, ఫీల్ అయినావా?
ఫీల్ అవరా?
ఫీల్ అవ్వలేదులే మళ్ళీ.
కాదే కాదే, నేను అసలు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను నేను. అక్కడిది మనకి లాస్ట్
సరే చెయ్యి మరి, సర్ప్రైజ్ చెయ్యి. ప్రతిసారి ఏదో ఒకటి చెప్తావు.
ఏ సోషల్ ఉంటుంది. నేను నీకు చెప్పినా బుజ్జి, చెప్పినా?
చెప్పలేదు.
అమ్మ నేను అప్లై చేసిన దానికి ఏం రియాక్ట్ అవ్వలేదుగా.
ఇది మరి జనాలకు తెలిసింది కదా. ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఒకడు అడిగాడు, కంగ్రాట్స్ అన్నాడు. దేనికి కంగ్రాట్స్, దేనికి రా అన్న? అదే ఏదో అవార్డ్స్కి మీరు ఎంపిక అయ్యారు అంటే, ఆహా అవార్డ్స్కి మేము ఎంపిక అయ్యాం, ఓకే అవునా. ఇప్పుడు నేను ఆడి ముందు ఎర్ర మొహం వేసుకొని ఈ మేము అవార్డ్స్కి ఎంపిక అయ్యాము అని నువ్వు నాకు చెప్పిన తర్వాత నాకు తెలుసు అని చెప్పి వాడి ముందు ఎర్ర మొహం వేసుకొని చూడనా?
అక్కడ ఎందుకులని పనిలో ఉన్నావని చెప్పలేదేమోలే నాకు. ఇంటికి వచ్చి నాకు చెప్దాం అనుకొని ఉంటది.
ఏం బుజ్జి అసలు చిన్నది బుజ్జి ఇది.
పనిలో ఉంటే చెప్పకపోవటం ఏంటి వదినా?
ఇప్పుడు నువ్వు పనిలో ఉంటావు,
సారీ బుజ్జి, సారీ బుజ్జి.
ఇప్పుడు ఈ సీను ఇప్పుడు నేను
అసలు వచ్చి ఇలాగని ఎలా చెప్పలేదు కదా.
ఊరుకక్క నువ్వు
కాదు,
నువ్వు మాట్లాడక,
మొన్నట్లాగే ఏమన్నా అవుద్దని నాకు.
నువ్వు ఆగక్క, నేను మాట్లాడతా ఆగక్క, దండం పెడతా, నువ్వు ఆగక్క, నువ్వు ఆగు.
ఏమైంది
ఏం లేదు, నేను సంధాయించుకుంటా ఉండక్క, నువ్వు మాట్లాడుకో.
ఇప్పుడు? ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగవే.
కాదు బుజ్జి, సారీ బుజ్జి, నేను చెప్తా.
సరే సారీ.
సారీ బుజ్జి, నేను చెప్తానే, ఎందుకు చేసినావు చెప్తానే.
ఇప్పుడు
అసలు అది మనకు రాలేదు.
రాలేదా? ఇది షోనా అయితే జనాల ముందు?
చెప్పే, అయ్యో చెప్పేది నువ్వు వినవే.
చెప్పు
అసలు అది వస్తుందని కూడా నాకు తెలియదు.
చెప్పు చెప్పు, ఇంటాగా నువ్వు ఏం చెప్తే అది ఇంటా చెప్పు.
విజయవాడలోనే ఇట్లా. ఏం బుజ్జమ్మా వినవా?
చెప్పవే. ఇప్పుడు ఇక్కడికి వచ్చా కాబట్టి నేను చూసా వదినా.
కొత్త సీరియస్ అని.
ఒకవేళ అక్కడ చూసుంటే వాళ్ళందరి ముందే చూసేసి ఒకవేళ వాళ్ళు కంగ్రాట్స్ చెప్పుంటే ఏంటి కంగ్రాట్స్ అని వాళ్ళందరి ముందు ఇంకెంత ఎర్రోనయ్యావు నేను.
ఎందుకు అవుతులే నాకు, ఆ పిల్ల సర్ప్రైజ్ అని చెప్తుంది కదా.
ఫస్ట్ నుంచి ఎర్రోనా? నువ్వు కూడా చెప్తున్నావు ఫస్ట్ నుంచి నువ్వు ఎర్రోడివి.
అయ్యో అలాగే నువ్వు అనుకోవటమే తప్ప ఎవరు అలా జనాలు అసలు ఏం అనుకోరు నిన్ను, ఇంత మెచ్చుకుంటారో
ఏం బుజ్జి సీరియస్ అని?
సర్ప్రైజ్ సీరియస్ కాదులే బావా, నేను ఎర్రోని అవటం అనేది సీరియస్
తెలుసా?
సారీ బుజ్జి, సారీ, దండం పెడతాను అట్లా చేయకే.
అనేది కాదు. సరే సరేలే
సారీ బుజ్జి, సారీ.
సర్లే బావా సర్లే, మీకు బోల్డెన్ రీజన్లు ఉంటాయి.
సారీ.
ఎర్రోని చేయడానికి కూడా నువ్వు ఒక రీజన్ పెట్టుకున్నావు
అయ్యో
ఎందుకు కోతి అంత చిన్న చిన్న అట్లా అట్లా మాట్లాడుతున్నా?
చూసావా? లేకపోతే జనాలందరూ చూడు ఎంతమంది చూసారు నీ దాంట్లో.
కోతి ఏంది కోతి, ఎందుకు అట్లా మాట్లాడుతున్నా? ఏంది?
సర్లే బావా, నీకు ఈ చిన్న విషయాలే, నాకు అయ్యే పెద్దవి.
అక్కడ చుట్టాలందరి ముందు, అక్కడ అందరి ముందు నేను చూసుంటే అందరూ ఒకవేళ ఎవరన్నా అక్కడ కంగ్రాట్స్ అని చెప్పారనుకో, ఏంట్రా కంగ్రాట్స్ అని అన్నాను అనుకో, అదేంటి నీకు తెలీదా బావా అని చెప్పి బామ్మ ఏంట్రా తెలియదు నాకు అంటే, ఏంటక్క బావ కూడా చెప్పలేదా అని వాళ్ళందరూ అడిగితే అప్పుడు ఏం సమాధానం చెప్పేదానివి?
సారీనే సారీనే.
పోనీ నన్నే అడిగారు అనుకో, ఓహో నీకు కూడా తెలియదు ఈ విషయం అని చెప్పి నన్ను అంటే
కోతి దీని గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా బుజ్జి నేను.
ఇంకా ఇంకా రీచ్ అవ్వాలా? ఎప్పుడు ఏ రోజు వెళ్ళొచ్చేది?
సెప్టెంబర్ 3rd 4th అది.
సెప్టెంబర్. ఇదేం నెల?
నేను అసలు దాన్ని ఎలా చెప్పాలనుకున్నా తెలుసా, నేను ఫస్ట్ టైం మనకు దగ్గరలో మంచి ఈవెంటే అవార్డ్స్, పిల్లల్ని కూడా అక్క దగ్గర నుంచి ఒక 2-3 గంటల్లో మంచిగా ఇద్దరం కలిసి వెళ్ళి మంచిగా షూట్ చేసుకొని వద్దాం అది ఇది అని నేను సర్ప్రైజ్లా చేద్దాం అనుకున్నా బుజ్జి.
జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంటే 2 నెలలు ఉంది. ఈ సర్ప్రైజ్ బావా, నాకు ఇది మంచి సర్ప్రైజ్, మామూలు సర్ప్రైజ్ కాదు.
కానీ బుజ్జమ్మ నువ్వు వినట్లేదు, నేను ఏం మాట్లాడదాం అనుకుంటున్నాను బుజ్జి.
ఏమన్నా సర్ప్రైజ్ ఫీల్ అయ్యి అంటున్నా కదా.
నాకు ఏడుపు వస్తుంది బుజ్జి.
సరేలే
ఏడిపి మాకు నాకు
కోతి
సర్లే, ఏడో మాటలు ఏడో మాటలు.
సారీ చెప్తున్నా బుజ్జి,
సరే బావా, సరే. నువ్వు నాకు కనపడేలాగా ఏడుతున్నావు, నేను నీకు కనపడకుండా ఏడుతున్నాను, అంతే తేడా, పెద్ద తేడా ఏం లేదు, రెండు ఒకటి.
నేను చేస్తాను.
సరిపోయారు ఇద్దరికి ఇద్దరు.
సరేలే సరేలే, ఫీల్ అవ్వమాకులే. సరే బావా, ఇప్పుడు నాకు ఏడిపోతుందని చెప్పడం తప్ప ఏంటి?
ఇంకా ఆపండి అమ్మా మీరు సైలెంట్లు. అప్పులేదో సర్ప్రైజ్ అను, నువ్వు దీని చాట్ అంత చేసావు.
నీకు అలాగే ఉంటుంది వదినా.
మామూలుగా అడిగితే సరిపోయేది కదా.
నేను ఎలా అడిగా వదినా ఇప్పుడు?
అప్పుడే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటుంది కదా.
వద్దక్క వద్దక్క, మాట్లాడకక్క నువ్వు ప్లీజ్ అక్క, వదిలే అక్క, మాట్లాడమాక, వద్దు, వదిలేసా వదిలేసా. ఆయన కాసేపు అని వదిలేస్తా వదిలే.
వాగి వాగి వాడే ఊరుకుంటాడులే అంటున్నావా?
నేను అట్లా అనలే బుజ్జి, కొంచెం కుదుట పడతావు అంటున్నా బుజ్జి.
అలా అంటుందా? నువ్వు అరవమా.
ఏం బుజ్జి ఎలా తీస్తున్నా కోతి? నవ్వుతున్నాను, సారీ బుజ్జమ్మ.
నీకు నవ్వు వచ్చింది చూసావా ఈ టైంలో కూడా?
అమ్మ నవ్వు వస్తుంది, నవ్వుతున్నా కదా, sorry Bujji, I love you Bujji. తప్ప కాలు నొక్కుతాను, కాలు నొక్కుతాను, సారీ.
సరే వద్దులే, సరే సరే బాబు
ఇప్పటికేం చెప్పు,
చెప్పు ఇప్పటికన్నా.
ఇప్పటికే నువ్వు చెప్తున్నావు అసలు.
అదేంటి నా మొహాన్ని ఎవరన్నా ఏమైనా దండేస్తాడా, పూలు ఇస్తాడా, ఏం చేస్తాడు చెప్పు.
కాదు
చెప్పు ఏం జరిగింది ఏంటి చెప్పు. ఇప్పుడు కూడా చెప్పవా?
కొత్తగా ఉంది బుజ్జమ్మ.
కొత్తగానే ఉంటుంది, అన్నీ కొత్తగానే ఉంటాయి.
ఇలాంటివి చెప్పాలను నువ్వు కూడా. సడన్గా ఎవరైనా దారిలో కానొచ్చినా పలకరించినా ఏం చెప్పగలుగుతాడు సమాధానం?
ఈ అంటా వచ్చేస్తావు.
వదిన కొద్ది మంచినీళ్ళు. సరే చెప్పు, ఏంటి ఇది, దేనికి సంబంధించింది?
మొన్న వెళ్ళంగా ఈవెంట్కి అలాగే వీళ్ళు సిబా అని వాళ్ళు కూడా కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా బ్లాగర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డ్స్ ఇస్తున్నారు అనమాట. దానికి మనం కూడా నామినేట్ అయ్యాము, పంపించారు.
ఎక్కడ ఇది?
లబ్బిపేటలో ఉంటారు, ఏదో సమ్ కన్వెన్షన్ హాల్లో. పేర్లు చూడలేదు నేను కూడా. నేను కూడా అందరిలో గొప్పగా ఉంటుంది, నాకు అది రాగానే వెంటనే నేను ఫస్ట్ నీకు సర్ప్రైజ్ చేయాలి అని అనుకున్నాను. తర్వాత అందరూ అక్కడ ఉన్నారు కదా, వాళ్ళు స్టేటస్లో చూస్తారు కదా, కొంచెం గొప్పగా ఉంటుందని నేను అప్పటికప్పుడు అనుకుని పెట్టా బుజ్జమ్మ.
పెట్టు.
నువ్వు ఇట్లా ఫీల్ అవుతావు అనుకోలేదే.
సరే
సోషల్ వుడ్కి ఏం అనుకోలేక బుజ్జి, నేనే అప్లై చేసుకున్నానుగా, నేనే వెళ్ళొచ్చానుగా, అట్లనే తీసుకుంటాం అనుకున్నా. కానీ ఇంకా దీనికైతే నేను చాలా సర్ప్రైజ్ అది ఇది అనుకున్నానే.
పెట్టు, ఇంట్లో పెట్టు. చాలు ఈ సర్ప్రైజ్ నాకు.
వద్దు బుజ్జమ్మ, కామ్ అయిపోవే.
సరేలే సరేలే, కామ్గా.
ఏంటే
ఇప్పుడు ఏం చేశాను? నేను కొట్టానా, నేను నరిచానా, తిట్టానా, ఏమైనా చేశానా? జస్ట్ అడిగాను, నా ఫీలింగ్ ఏంటో బయట పెట్టకపో, నా ఫీలింగ్ కూడా బయట పెట్టకూడదు అంటే ఓ స్టాచ్యూలా ఉంటా. ఈ అనమంటే ఈ అంట, ఊ అనమంటే ఊ అంటాను, సరేనా?
ఆపేలే నాకు.
ఆపేసి అది నేనేం చేశాను అదినా?
ఓ అది ఒక మాటతో గెలికి గెలికి చేస్తున్నావు నువ్వు.
కెలికిపోయినా నేను? కెలికిపోయి అంటున్నావా?
నవ్వాలో వద్దో కూడా నాకు అర్థం కాలేదు బుజ్జి.
నవ్వునా?
ఎంత సంతోషం ఉందో అంత పాడు చేసేస్తున్నావు మూడ్ని.
ఏంటండి అది? స స స సంతోషం ఎవరు ఫోర్స్ చేశారు?
సంతోషం అయ్యా బాబు.
ఎవరు చేశారు ఏంటి?
సర్ప్రైజ్ అని చెప్తుంది నీకు.
ఏంటిది?
సర్ప్రైజ్
తర్వాత
కాదను, ఏమన్నది ఈ పిల్ల బాధ ఏంది?
నువ్వేంటక్క
కోపంలో నిన్నేమని అంటాడనే కదా నీ బాధ.
అక్క కాదక్క, నీకు ఒక మాట చెప్తా విను.
అంటే అన్నాడు. ఇప్పుడు సీరియస్ అయ్యి మీరిద్దరు గొడవాడుకొని కొట్టుకునేదాకా పోద్ది.
మేమిద్దరం మాట్లాడుకున్నాం అక్క, వేరే వాళ్ళు వద్దులేక నువ్వు కూడా ఏం పోదు, ఏం పోదు, ఏం పోదు, ఏం పోదులే.
మొన్న చూసావుగా, చిన్నదానికి కొట్టుకునేదాకా పోయింది.
సర్లే,
ఈ అబ్బాయి కోపం వస్తే ఏం చేస్తాడో, ఏ పగిలిపోతాయో కూడా తెలియదు మనకి. ఆపే వాళ్ళు కూడా లేరు.
అందుకే మనం సంతోషంగా ఉండాలి, నువ్వేమో ఏనవు.
ఆ
సరేలే,
కానీ నువ్వు కూడా చెప్పాలను. ఇప్పుడు దారులు ఇప్పుడు వస్తా ఉంటాడు, దారులు ఎవరైనా పలకరిస్తారు, ఏం చెప్పగలుగుతాడు?
పో. నువ్వు ఆ సర్ప్రైజ్ అనుకున్నావు అనుకో, నీకు తెలిసిన వెంటనే చేసేయాలి సర్ప్రైజ్.
అక్కడే చేసేస్తే అది ఒక వీడియో అయిపోయేదిగా.
ఏందక్క ఆయనకి ఆయనకి మాట్లాడుతున్నావు, నాకు నాకు మాట్లాడుతున్నావు.
అంతే మరి ఇంకేం చేశాను? అటు మరిది ఇటు చెల్లి, ఏం చేశాను నేను? ఎవరి పక్క మాట్లాడా? అందుకే ఇద్దరు పక్క మాట్లాడుతున్నా.
నేను ఎందుకు చేస్తున్నా చెప్తున్నాను కానీ నేను అట్లనే సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ అక్కడ వాళ్ళంతా చూస్తారు బాగుంటది అని చెప్పేసి నాకు అప్పటికప్పుడు స్టేటస్ పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నాను నేను.
చెప్తున్నా, నేను కూడా చెప్తున్నాను కదా. నువ్వు అది ఆలోచించావు. ఈ అబ్బాయి ఏమంటాడు?
ఏమ్మా ఫోన్ తెచ్చేయక ప్లీజ్, దండం పెడితే ఏమనుకో, ఫోన్ దేవా, నా ఫోన్ తెచ్చేయ ఒకసారి, నా తీసేస్తా.
మా దండమా ఏమొద్దు, వద్దు ఇంకా.
ఒకసారి దేవా ఫోన్ దేవా, నేను తెచ్చుకుంటాను,
వద్దు వద్దు మమ్మ.
అర్రే ఇప్పుడు చూసిన వాళ్ళందరికీ మీరేం చూడలేదు, కళ్ళు మూసుకున్నారు, ఓం భూం బుష్ అంటావేంటి?
తీసేస్తా బుజ్జి. ఎంతసేపు అయింది బుజ్జి నేను పెట్టి? 2 అవర్స్ అయిందా, 3 అవర్స్ అయిందా?
పోయిన వారం పెట్టావు.
కోతి ఏంది కోతి దీన్ని ఇష్యూ చేస్తున్నా ఏంది బుజ్జి?
చేయకూడదా? చేయకూడదంటే నేను చేయొచ్చు అంటే చెప్పు, ఏమేం చేయొచ్చు అనేది నువ్వు చేసి నాకు బోర్డు మీద రాసి పెట్టు.
3:36 అవుతుంది, 3 అవర్స్ అయింది.
సో బావా నేను ఈరోజు కొన్ని ఎక్స్ట్రా చేసి దీన్ని ఇష్యూ చేయను, నువ్వు ఒక లిస్ట్ నాకు ఇచ్చావు అనుకో పొద్దున్నే 6 గంటలకి, నేను అట్లా ఇష్యూ చేసుకుంటా కూర్చుంటా.
ఏందే
ఏందే ఏందేంది ఏందేంది ఏంది ఇష్యూ చేస్తున్నాను అన్నావు కదా, ఇప్పుడు ఇది చేయకూడదు నాకు తెలియదు, నేను చేస్తా, సారీ తీసే.
సారీ కోతి, తప్పైంది కోతి, నేను మాట్లాడు దీని గురించి.
సరే బావ మాట్లాడు మాకు, నేను వద్దు వదిలేసానే అంటున్నాగా.
వద్దు కోతి, వదిలేసేలే.
సర్లే వాళ్ళకి బాయ్ చెప్తే ఆపేద్దాం. అదే ఫ్రెండ్స్
సారీ అను.
నీకు కూడా తెలుసా?
నాకు తెలుసు.
రుకో జరా, సబర్కరో అంటే కూడా సబర్ అవ్వట్లేదు, అందుకే అనుకున్నా. నాకు అర్థం కాలే, మొన్న నాగక్క అనంగా లాగింది, ఇలా బుడియం బుడియం అని దూరుతుంది.
చెప్పాక ఫ్రెండ్స్, ఎదుగో అలా సర్ప్రైజ్లు అవి ప్లాన్ చేసుకుంటూ ఉంటాము, చిన్న చిన్న ప్రాంకులు జరుగుతూ ఉంటాయి, వాటిలో ఇది కూడా అలా కలిసిపోతూ ఉంటుంది. సో అది మా ఆవిడ నన్ను సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి చెప్పలేదంట. సో అదనమాట.
అసలు ఎట్లా ఆగింది నీకు దిండు?
ఓకేనా?
ఓ ఏమో పడుతుంది.
ఓకేనా?
నీకు తెలీదా?
సో
నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది ఇది ప్రాంక్ అని, నేను గెస్ చేసి, అందుకే నేను కూడా ఇన్వాల్వ్ అయిపోయా.
ఎక్స్ట్రా చేయకు, అరే
నీకు తెలీదు.
ఎక్స్ట్రా చేయకు.
నాకు తెలుసు, నేను గెస్ చేసిన.
నేను చెప్పా కదండి, వీళ్ళు నా మీద రివెంజ్ ప్రాంక్ ఏదో ప్లాన్ చేసుకున్నారు, అందులో మనం ఇంకో ప్రాంక్ చేసాం అనమాట. సో ఇది ఎలా అనిపించింది ఏంటి అనేది మీరు
కోతి నీకెలా తెలుసు రివెంజ్ ప్రాంక్ ఉందని?
చాలా మంది అడుగుతున్నారు,
చెప్పేసినావా?
నువ్వు నాకేం చెప్పావు?
చెప్పలేదు.
ఎప్పుడు చెప్పావు?
నేను అవసరం లేకపోతాను, నువ్వు ఎట్లా అన్నావు?
నేను అనుకుంటున్నాను మొన్న నేను ప్రాంక్ చేశా కదా, ఖచ్చితంగా రివెంజ్ ప్రాంక్ ప్లాన్ చేసుకుంటా ఉంటుంది. ఆల్రెడీ చాలామంది ప్రాంక్ చేయండి ప్రాంక్ చేయండి అని అడుగుతున్నారు కదా, సో ఖచ్చితంగా ప్లాన్లో ఉంటారు ఇలా అని అనుకున్నాను. సో మనకి ఇలాంటి అవకాశాలు జరుగుతూ ఉంటాయి, అప్పుడు మనం చిన్న చిన్న ప్రాంక్లు అనేది ప్లాన్ చేస్తూ ఉంటాం.
ఆమెతో చెప్పి నాకు చెప్పావా? నాతో చెప్పాను అనుకుంటున్నావా? నాకు చెప్పలేను, నాకు చెప్పాడు.
అందరూ అడుగుతున్నారు కాబట్టి షూట్ చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు తెలుసు ఫ్రెండ్స్, నేను ముందే గెస్ చేసా ప్రాంక్ అని నాకు తెలుసు, అందుకే నేను కూడా ఇన్వాల్వ్ అయిపోయాను నేను.
తెలీదు తెలీదు తెలీదు.
సరే మరి నేను మా వదినికి చెప్పా,
తెలీదు, కాదు కవరేజ్ చేస్తుంది.
కవర్ అయిపోయింది.
వదిన ఇదిగో ఇలా ఇలా కొన్ని ఎక్స్ట్రా చేస్తాను నేను, కొద్దిగా ఒత్తాసుగా మాట్లాడు అని చెప్పేసి నేను.
సరేరా, నాకు చెప్పకుండా ఇంత కుమ్మక్కయ్యావుగా.
నీకు చెప్పకుండా ఏదైనా చేశానా నీకు చెప్పకుండా?
చేసావు కదరా, వెనకే ఉంది కట్టప్పలా వెన్నుపోటు పొడిసావు కదరా నాయనా. వెన్నుపోటు పొడిసావు. నీకుందిరా రే, నీ ఫ్యూచర్ నాకు కనపడుతుంది.
సరే మరి.
అట్టట్ట ఏడుపు వచ్చేసింది, ఆపేసాను. కానీ నిన్న చూడు ఎక్కి బిడ్డ గుర్తు పెట్టుకో బిడ్డ.
సరే బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఓకేనా? అక్కడికి రెడీ అవుదాం, లేట్ అయిపోతుంది. ఆ?
నేను రానుకోతే.
ఏయ్, వెళ్ళంటే.
బాయ్.